పెద్దపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతానని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం వెన్నంపల్లిలో ముప్పై లక్షలతో చేపట్టిన అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే విజయ రమణారావు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా విజయ రమణారావు మాట్లాడుతూ అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ అని, గ్రామాల అభివృద్ధి కోసం తన వంతుగా కృషి చేస్తానన్నారు. రైతుల సాగునీటికి ఇబ్బందులు లేకుండా చూస్తామని, అదేవిధంగా యాసంగిలో వడ్ల కటింగ్ లేకుండా ధాన్యం కాంటాలు వేసే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. గ్రామ పంచాయతీ నిర్మాణం కోసం ఎనిమిది గుంటల భూమిని వారి తల్లిదండ్రుల పేరు మీదుగా విరాళంగా అందజేసిన భూదాతలు జిన్నా శ్రీనివాసరెడ్డి, జిన్నా సుదర్శన్ రెడ్డి దంపతులను అభినందించారు. గ్రామ పంచాయతీ ప్రహరీ గోడ నిర్మాణం కోసం, గ్రామంలో హెల్త్ సెంటర్ నిర్మాణం కోసం, మహిళా భవనం నిర్మాణం కోసం నిధులను మంజూరు చేస్తారని హామీ ఇచ్చారు. ఎస్ఆర్ఎస్పీ కాల్వల వెంట వారం రోజులుగా మూడు ప్రొక్లిన్ మిషన్లతో పూడిక తీశామని, సాగునీటిని అందించడానికి కృషి చేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ నూనెటి సంపత్, జెడ్పీటీసీ మంగళ తిరుపతి రెడ్డి, సర్పంచ్ కాసం శ్రీనివాసరెడ్డి, ఎంపీటీసీ జట్టి దేవన్న, ఉప సర్పంచ్ బీసగోని రమేష్, మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, మాజీ జెడ్పీటీసీ లంక సదయ్య, నాయకులు డొంకెన మొగలి, ఎండి సజ్జు, పనస మల్లయ్య, వెల్తూరు రమేష్, బీసగోని రమేష్, మాదసి సతీష్, బీసగోని తిరుపతి, సాదవేన కొమరయ్య, సబ్బని రాజమల్లు, కలివెన రమేష్, శ్రావణ్, తిరుపతి, వార్డు సభ్యులు, ఆయా గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మరి ఇక్కడ గ్రామ పంచాయతీ నిర్మాణానికి పునాది వేస్తే మరి ఇప్పుడున్నటువంటి సర్పంచ్ సోదరుడు శ్రీనివాస్ రెడ్డి గారు కష్టపడి దాదాపు ఇరవై లక్షల పైచిలతోని ఎన్ఆర్జీఎస్ ఫండ్లో మరి భవనాన్ని నిర్మాణం చేసుకోవడం, దానికి ఇక్కడ ఎంపీటీసీ గారు దేవేందర్ గారు, పాలకవర్గ సభ్యులు, ఉప సర్పంచ్ రమేష్ గారు అందరి సహకారంతో మరి వాళ్ళ గ్రామ పంచాయతీ నిర్మాణాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. మరి ఎందుకంటే ఇంత పెద్ద గ్రామం దాదాపు మూడు వేల ఓట్లుంటాయి. మరి ఈ గ్రామానికి ఎనిమిది గుంటల భూమి అనేది చాలా అవసరం. ఎందుకంటే ఏదైనా గ్రామ సభ జరిగినప్పుడు కానీ, ఏదైనా ముఖ్యమైనటువంటి మీటింగ్ ఉన్నప్పుడు కానీ మరి ఈ గ్రామానికి అవసరమైనటువంటి జాగా మరి మీరు ఇవాళ తీసుకున్నట్టే మరి వారికి కూడా శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, సురేందర్ రెడ్డి గారు కానీ వారి కుటుంబ సభ్యులకు ఏదైతే ఇవాళ ఒక దయా హృదయంతో మరి గ్రామంలో ఎనిమిది గుంటల భూదానం చేసినటువంటి వారికి మనందరి తరఫున చప్పట్లతోని మరి వారి కృతజ్ఞత తెలియ తెలియజేస్తా ఉన్నాం.